హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు sunnundalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఈ సున్నుండలని పొట్టు మినపప్పుతో చేస్తున్నానండి. మినపగుండ్లు అవి తీసుకునే కంటే పొట్టు మినపప్పు పిల్లలకి చాలా ఆరోగ్యం అండి. పొట్టు మినపప్పు బెల్లం రెండు కలిపి చేస్తున్నాను. మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగానే పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో చేసుకుంటే మీరు కూడా బాగా చేసుకోగలరు సున్నుండలని. ఇప్పుడు ఈ సున్నుండల కోసమని ముందుగా కడాయి పెట్టుకొని ఇందులోకి పొట్టు మినపప్పును వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలండి. మీరు ఒకవేళ ఎక్కువగా మినపప్పు ఉండి స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వీటిని ఇలా వేయించుకొని స్టోర్ చేసుకుంటే త్వరగా పురుగులు కూడా పట్టకుండా ఉంటుంది. పైగా ఎప్పుడైనా మళ్ళీ చేయాలి అనిపించినప్పుడు మిక్స్ పట్టేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మినపప్పు అనేది 2 కప్పుల దాకా తీసుకుంటున్నానండి. ఈ 2 కప్పుల మినపప్పుకు గాను 2 కప్పులు బెల్లం తీసుకొని 1 కప్పు వాటర్ వేసి బాగా కరిగించుకోవాలి. బెల్లం కరిగాక ఇప్పుడు ఇందులోకి యాలకుల పౌడర్ వేసి కలుపుకోవాలి. మినపప్పు ఎంత తీసుకుంటే అంతే కదండి పౌడర్ అవుతుంది. ఇప్పుడు యాలకుల పొడి వేసి బాగా కలుపుకొని లైట్ తీగ పాకం వచ్చేదాకా కరిగించుకోవాలి. ఇలా కరిగాక ముందుగానే మనం మిక్సీ చేసి పెట్టుకున్న మినపప్పుని ఇందులో వేసి కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగానే పక్కాగా కొలతలతో తీసుకోండి, sunnundalu బాగా వస్తాయి. ఇలా కలుపుకుంటూ మినపప్పు పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోండి. 2 కప్పుల దాకా బెల్లము, 2 కప్పులు మినప్పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోండి మెల్లగా గ్యాస్ స్లోగా పెట్టుకొని. చూసారా, ఈ విధంగా కలుపుకోండి, చాలా బాగా వస్తాయి minapappusunnundalu. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోండి. అంతే, నెయ్యి వేసిన 2 నిమిషాలకు 1 నిమిషానికి గ్యాస్ ఆఫ్ చేసేసి వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యిని తగిలించుకొని కొద్దిగా అంటించుకొని ఉండలు కట్టేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా తొందరగా అయిపోయే minapappusunnundalu. బెల్లం వేసి చేయడం వల్ల పిల్లలకి ఐరన్ అనేది కూడా పెరుగుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రోజుకొక సున్నుండ ఇవ్వండి పిల్లలకి, ఎంతో హెల్దీ ఇది.
ఇంతే. చూసారా ఎంత ఈజీగా చేసుకుంటున్నామో. మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Thank you.